శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యోబు గ్రంథము 36వ అధ్యాయము 21వ వచనం. జాగ్రత్త పడుము, చెడుతనము చేయకుండుము, దుఃఖానుభవము కన్నా అది మంచిదని నీవు వాణ్ణి కోరి ఉన్నావు. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఆన్లైన్లో వాక్యము ధ్యానిస్తుండగా వీక్షిస్తున్న వారందరినీ దీవించమని ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యోబు స్నేహితుడు ఎలీహు యోబుతో మాట్లాడుతూ ఉన్నాడు తన అనారోగ్యాన్ని బట్టి. ఇదిగో, ఏదైనా నువ్వు చెడుతనము చేసి ఉంటే దాన్ని చేయకుండా ఉంటానని ఒప్పుకో అని ఒప్పుకోలు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కానీ యోబు మొదటి అధ్యాయంలో మనం గమనిస్తే యోబు న్యాయవంతుడు, యథార్థవంతుడు, భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి. తన నోటి మాటతో కూడా తప్పిపోలేదు, చెడు చేయనివాడు అనే సత్యాన్ని మనం గ్రహించగలం. కాబట్టి ఓ క్రైస్తవ విశ్వాసగా, దేవుని నమ్మిన వ్యక్తిగా జాగ్రత్తగా ఉంటూ చెడును అసహించుకొని మంచిదాన్ని ప్రేమిస్తూ ఈ లోకములో క్రీస్తుకు మహిమ తెచ్చే కుమారులుగా కుమార్తెలుగా మనము ఉండాలి. చెడు చేసినప్పుడు దాని పర్యవసానము దుఃఖము, బాధ, వేదన ఉంటుంది. కాబట్టి ఆ బాధ వేదన పడకంటే చెడ్డది చేయకుండా మంచిది చేస్తూ మంచి పని చేసినప్పుడు వచ్చే సంతోషము, ఆనందము కలిగి ఈ లోకములో మనము నివసించాలి. నిజమే, జాగ్రత్తగా ఉండాలని, బీ కేర్ఫుల్ అని వాక్యం సెలవిస్తూ ఉంది. క్రీస్తును నమ్మి క్రీస్తు నందు విశ్వాసం ఉంచిన కుమారునిగా కుమార్తెగా అన్ని మంచి పనులు చేస్తూ సంఘములో, సమాజంలో, సొసైటీలో దేవునికి మహిమ తెచ్చే కుమార్తెగా, కుమారునిగా, సంఘముగా, సేవకునిగా, సేవకురాలుగా నీవు నేను నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేసి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధమైన యేసు ప్రభు వందనాలు స్తోత్రాలు. వాక్యము ధ్యానించే కృపా భాగ్యం ఇచ్చినందుకై మహిమ చెల్లించుకుంటూ యేసునామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడే ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.